పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.
విద్యార్థులారా, జీవశాస్త్రంలోని ఐదవ విద్యా ప్రమాణమైనటువంటి బొమ్మలు గీయడము, నమూనాల తయారీ. ఈ నైపుణ్యం నుండి మీకు నాలుగు నుంచి ఐదు మార్కులు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే నమూనాల తయారీ అనేది పరీక్షలలో సాధ్యమయ్యే పని కాదు కాబట్టి ఈ అంశం నుండి ప్రశ్నలు రావు. అంటే బొమ్మలు గీయడము అనే నైపుణ్యం నుండే మీకు నాలుగు నుంచి ఐదు మార్కులు వస్తాయి. సాధారణంగా బొమ్మలు గీసేయడానికి విద్యార్థులు కలర్లు, కలర్ స్కెచ్ పెన్లు, పెన్సిళ్ళు వాడుతూ ఉంటారు. అలా కాకుండా మీరు సాధారణమైనటువంటి పెన్సిల్తో బొమ్మను గీయాలి. అదేవిధంగా బొమ్మని గీచేటప్పుడు ఒక పూర్తి పత్రం యొక్క మధ్య భాగంలో బొమ్మను గీచి ఒకే వైపు భాగాలను గుర్తించాలి. భాగాలు గుర్తించేటప్పుడు బాణపు గుర్తు ఆ పటంలోని ఆ భాగాన్ని ఖచ్చితంగా సూచించే భాగం నుండి మొదలవ్వాలి. పదవ తరగతి నూతన పాఠ్యపుస్తకంలో అనేక బొమ్మలున్నాయి. ఈ బొమ్మలను ప్రశ్నపత్రంలో నాలుగు మార్కుల ప్రశ్నకి అడగవచ్చు, లేదా రెండు మార్కుల ప్రశ్నకి ఒకటి మరియు ఒక మార్కు ప్రశ్నకి ఒకటి, అర మార్కు ప్రశ్నలకి రెండు ప్రశ్నల రూపంలో విభజించి కూడా అడగవచ్చు. కాబట్టి పాఠ్యపుస్తకంలో ఉన్నటువంటి ప్రతి బొమ్మను విద్యార్థి సాధన చేయాలి. ముఖ్యంగా పత్రం అడ్డుకోత, ఉమ్మెత్త పుష్పం నిలువుకోత, ప్రతీకార చర్యచాపము, పురుష స్త్రీ ప్రత్యుత్పత్తి నిర్మాణాలు, మెదడు యొక్క నిర్మాణము, గుండె బాహ్య నిర్మాణము మరియు అంతర నిర్మాణము, మూత్రపిండాల నిర్మాణము. ఈ ప్రశ్నలు నాలుగు మార్కులకి అడిగే అవకాశం ఉంటుంది. అయితే ఇదే నైపుణ్యంలో రెండు మార్కులకి అడిగే ప్రశ్నలలో ఎటువంటి ప్రశ్నలు ఉండవచ్చు అంటే చిన్న బొమ్మలకు సంబంధించినటువంటి ప్రశ్నలు ఉంటాయి. ఉదాహరణకి శ్వాసక్రియ పాఠంలో ఉన్నటువంటి మైటోకాండ్రియా నిర్మాణము. మైటోకాండ్రియా నిర్మాణంను గీచి భాగాలను గుర్తించండి అని అడిగినట్లయితే మీకు రెండు మార్కుల ప్రశ్న అవుతుంది. లేదా ఇదే ప్రశ్నని ఒక మార్కులాగా అడిగితే మీకు మైటోకాండ్రియా బొమ్మ అనేది ప్రశ్నపత్రంలోనే ఇవ్వబడుతుంది. కాకపోతే అక్కడ కొన్ని గుర్తులు ఇచ్చి అక్కడ భాగాలను గుర్తించండి అని ఇస్తారు. అంటే ఒక మార్కుకి కేవలము భాగాలను గుర్తించడం ద్వారా మనము సాధించవచ్చు. అదేవిధంగా ఆహారపు గొలుసుని అవిచ్ఛిన్నంగా ఇచ్చి దాని లోపల చిన్న ఖాళీలను పెట్టి ఆ ఖాళీలను పూరించడం ద్వారా మీకు మార్కులు ఇస్తూ ఉంటారు. ఇది సాధారణంగా పార్ట్ బిలో అర మార్కు ప్రశ్నల కింద మీకు అడగబడుతుంది. సో మొత్తం మీద ప్రశ్నపత్రంలో నాలుగు మార్కులకు సంబంధించిన బొమ్మలు ఉంటాయి. ఈ బొమ్మలలో నాలుగు మార్కుల ప్రశ్న ఒకటి అయితే తర్వాత రెండు మార్కులకు ఒకటి అడిగితే అర మార్కు రెండు అడిగే అవకాశం ఉంటుంది. విద్యార్థులారా, మీరు సులువుగా జీవశాస్త్రంలో అధికమైన మార్కులు సంపాదించాలంటే మీ పాఠ్యపుస్తకంలోని పటాలను సాధన చేయండి. ఈ పటాల నుండి ఖచ్చితంగా మీరు మంచి మార్కులు పొందుతారు. ఇప్పటి వరకు మీరు నేర్చుకున్నటువంటి అంశాలలో విషయావగాహనకు సంబంధించిన ప్రశ్నలు, ప్రశ్నించే ప్రశ్నలు, ప్రయోగాలకు సంబంధించిన ప్రశ్నలు, అదేవిధంగా బొమ్మలు గీయడానికి సంబంధించిన ప్రశ్నలు. ఇక జీవశాస్త్ర నైపుణ్యమైనటువంటి ఆరవ నైపుణ్యము నిత్య జీవిత అన్వయము, విలువలు, ప్రశంస, జీవ వైవిధ్యము. ఈ అంశానికి సంబంధించిన ప్రశ్నలు మీకు అడగబడినప్పుడు దీంట్లో మీ సొంత మాటలకు సంబంధించిన జవాబు ఆశిస్తారు. ఎందుకంటే ఈ నైపుణ్యంలో పాఠ్య పుస్తకంతో పాటు పాఠ్య పుస్తకం యొక్క వెలుపలి ప్రశ్నలు కూడా అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు చదివినటువంటి పాఠ్యాంశాలకి అన్వయింపుగా అప్లికేబుల్ మెథడ్లో ఈ నైపుణ్యంలో ప్రశ్నలు అడగబడతాయి. విద్యార్థులారా, నిత్య జీవిత అన్వయము జరపబడాలంటే మీరు నేర్చుకున్నటువంటి పాఠ్యాంశాలు మీకు పూర్తిగా అర్థమై ఉండాలి. ఇందులో మీకు నాలుగు మార్కుల ప్రశ్నలు ఉంటాయి. ఎటువంటి ప్రశ్నలు అడిగే అవకాశం ఉంటుంది అంటే ఒక మార్కుకి సంబంధించి ప్రశ్నలు ఒకటి నుంచి రెండు అడుగుతారు మరియు రెండు మార్కుల ప్రశ్న అనేది ఒకటి ఉంటుంది. మొదలు ఒక మార్కు ప్రశ్నలు అడిగితే ఏ విధంగా అడుగుతారు? పోషణ పాఠం నేర్చుకున్న విద్యార్థిగా నీవు ఎటువంటి ఆహార పదార్థాలను నీ ఆహారంలో తీసుకుంటావు? అంటే పోషణ అనే పాఠం నేర్చుకున్నావు కాబట్టి మంచి పోషకాలు లభించాలంటే నువ్వు ఎటువంటి ఆహార పదార్థాలని ఆహారంలో తీసుకుంటావు? అదే రక్త ప్రసరణ వ్యవస్థ గురించి నేర్చుకుంటున్నటువంటి విద్యార్థిగా నువ్వు రక్తదానం విలువ తెలుసుకున్న నీవు రక్తదానం చేయడానికి ప్రచారానికి సంబంధించిన ఏవైనా రెండు నినాదాలు తయారు చేయమంటారు. రక్తదానము ఎంత గొప్పది, అదేవిధంగా రక్తదానం చేయడం వల్ల ఇతరులకు మనం ఎటువంటి సహాయాన్ని చేయగలుగుతాము అనేటువంటి అంశము విద్యార్థిగా నువ్వు నేర్చుకుంటావు కాబట్టి దానికి సంబంధించిన రెండు ప్రచార సూక్తులు లేదా నినాదాలను రాయమంటారు. అదేవిధంగా సహజ వనరులు అనేటువంటి పాఠ్యాంశం ఉంది మనకి. ఈ సహజ వనరుల నుండి మనకి సహజ వనరులు అంటే ఏంటిది, సహజ వనరులు ఎందుకు ఉపయోగపడతాయి, సహజ వనరులు ఎలా నశించజేయబడుతున్నాయి, ఇవన్నీ నేర్చుకున్న విద్యార్థిగా నీకు సహజ వనరుల సంరక్షణ అందరి బాధ్యత అను వాక్యంను నీవు ఎలా సమర్థిస్తావు అంటే సహజ వనరులు రక్షించడము అందరి యొక్క కర్తవ్యము వాక్యాన్ని నీవు ఎలా సమర్థిస్తావు. అదేవిధంగా ఈ మధ్య జరుగుతున్నటువంటి కాలుష్యం పెద్ద సమస్య కాబట్టి దీనిపైన పర్యావరణ విద్యకు సంబంధించిన ప్రశ్నము అడిగే అవకాశం ఉంటుంది. ఉదాహరణకి గ్లోబల్ వార్మింగ్ను తగ్గించడానికి నీవు ఇచ్చే సూచనలను తెలపండి. గ్లోబల్ వార్మింగ్ అంటే ఏంటిదో మనకు తెలిసి ఉంటుంది కాబట్టి దాన్ని తగ్గించడానికి నీ వంతుగా నీవు ఎటువంటి సూచనలు ఇస్తావు. అదేవిధంగా వేసవి కాలంలో మట్టి పాత్రలలో పక్షులకు నీళ్లు పెడుతున్న నీ స్నేహితుడిని నీవు ఎలా అభినందిస్తావు? అంటే జీవ వైవిధ్య సంరక్షణ అందరి బాధ్యత కాబట్టి వేసవి కాలంలో అనేక పక్షి జాతులు నీళ్ల కొరకు అనేక కష్టాలు పడుతుంటాయి కాబట్టి నీ స్నేహితుడు మట్టి పాత్రలలో పక్షులకి నీళ్లు పెట్టినప్పుడు నీవు ఆ స్నేహితుడిని ఎలా అభినందిస్తావు? అదేవిధంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పథకాలు ఉన్నాయి. ఆ పథకాలలో ప్రధానమైనది హరితహారము. హరితహారం కార్యక్రమం పైన ప్రశ్న ఈవీఎస్ అంటే పర్యావరణ విద్య కింద వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పర్యావరణ విద్యకు సంబంధించిన ప్రశ్నల్లో హరితహారం కార్యక్రమంపై నీ అభిప్రాయంను రాయండి. అంటే ఆ పథకము, ఆ కార్యక్రమము ఎందుకు చేపట్టారు, ఆ పథకం చేపట్టడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఈ పథకం యొక్క అమలులో మన కృషి ఏమిటి, ఇటువంటి అంశాలు మీరు అందులో రాయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా మన కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు ఉన్నాయి. దాంట్లో మన సామాన్య శాస్త్రము, ముఖ్యంగా జీవశాస్త్రానికి సంబంధించినటువంటి ఒక అంశంతో జోడింపబడిన పథకం ఉంది. అదే బేటీ బచావో బేటీ పడావో. ఈ నినాదం యొక్క, ఈ పథకం యొక్క ఉద్దేశము ఏమై ఉంటుందో అని అడగవచ్చు. విద్యార్థులరా, మీరు ప్రత్యుత్పత్తి అనే పాఠంలో భ్రూణహత్యల వల్ల కలిగేటువంటి ప్రమాదాలను మీరు తెలుసుకున్నారు.
ఆ ప్రమాదాన్ని నివారించడానికి మన కేంద్ర ప్రభుత్వము చేపట్టినటువంటి పథకమే బేటీ బచావో బేటీ పడావో. దీనివల్ల భారతదేశంలో స్త్రీ నిష్పత్తి అనేది తగ్గకుండా ప్రతి తల్లిదండ్రులు తమ యొక్క ఆడపిల్లలని, ఆడ శిశువులని వాటి యొక్క వారి గర్భంలోనే వారిని చంపకుండా నిరోధిస్తూ వాళ్ళ యొక్క చదువుకి, వాళ్ళ యొక్క అభివృద్ధికి ఉపయోగపడాలని ఈ కేంద్ర ప్రభుత్వం చేపట్టినటువంటి పథకము. సో ఈ పథకం యొక్క ఉద్దేశం ఏంటిదో మీరు రాయాల్సి ఉంటుంది. ఈ విధంగా మనము నేర్చుకున్నటువంటి జీవశాస్త్ర విలువలను, దానిలో ఉన్నటువంటి సత్యాలను మన జీవితానికి అన్వయించుకొని మనము నేర్చుకోవడం వల్ల ఏ విధంగా మనము పరీక్షలలో రాయగలుగుతామన్నది అర్థమై ఉండాలి. నిత్య జీవిత అన్వయంలో మరికొన్ని ప్రశ్నలు ఎలా ఉండొచ్చు అంటే, ఒక విద్యార్థి పాములను చంపుతున్న వ్యక్తిని ఆపి ఆ పాములను చంపవద్దు అని చెప్పాడు. ఈ అంశంలో విద్యార్థి పొందినటువంటి అన్వయ అంశం ఏమిటిది అని అడుగుతారు. అంటే ఆహారపు గొలుసును నేర్చుకున్నటువంటి విద్యార్థి ఈ పరిసరాలలో, పర్యావరణంలో ప్రతి జీవికి ప్రత్యేకత ఉంది. ఆ జీవిని చంపడం వల్ల దానిపైన ఆధారపడ్డటువంటి మిగతా జీవరాశులు నశించిపోతాయి. కాబట్టి ఆ పాములను చంపవద్దని అడ్డపడ్డాడు. అంటే ఇది అన్వయము జరిగినది కాబట్టి సమాధానం వచ్చింది. అదేవిధంగా బయట జంక్ ఫుడ్స్ తింటున్నటువంటి స్నేహితుణ్ణి ఒక విద్యార్థి వారించాడు. దీనికి అతనిని ఎలా అభినందిస్తావు? దీనివల్ల విద్యార్థి జంక్ ఫుడ్స్ తినడం వల్ల కలిగేటువంటి నష్టము పోషణ అని పాఠంలో చదివాడు కాబట్టి ఆ చదివినటువంటి అంశము ఇక్కడ అన్వయించుకున్నాడు కాబట్టి స్నేహితుని అడ్డగించాడు. నిత్య జీవిత అన్వయము, విలువలకు, ప్రశంసకు, జీవవైవిధ్యానికి సంబంధించినటువంటి ప్రశ్నలు విద్యార్థి స్వతహాగా ఆలోచించి ఆకలింపు చేసుకొని తమ నిజ జీవితంలో ఎదురైనటువంటి సన్నివేశాలను లేదా వాళ్ళ యొక్క అనుభవాలను, అనుభూతులను కూడా పంచుకోవచ్చు. దీనివల్ల పరీక్ష సమాధాన పత్రాన్ని దిద్దేటువంటి వ్యక్తికి మంచి అభిప్రాయం కలిగి మంచి మార్కులు కూడా సాధించే అవకాశం ఉంటుంది.
పదో తరగతి పరీక్షలకు పదిలంగా ఎస్ఎస్సి పరీక్షలకు తయారవుతున్న విద్యార్థుల కోసం ప్రసారం చేస్తున్న ప్రత్యేక కార్యక్రమ మాలిక.